హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఈ వీడియో వచ్చేసి నిన్న మార్నింగ్ అయితే వీడియో తీసానండి. చాలా డేస్ అయిపోయింది ఇలాగా వర్క్ చేసుకుంటూ వీడియోస్ అది లాగ్స్ అది పెట్టడం. ఈ మధ్య ఎక్కువ ఫంక్షన్ వీడియోసే పెడుతున్నాను కదా. ఇంక ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇక్కడ చపాతీ పిండి అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. పిల్లలకైతే స్కూల్స్ ఉన్నాయి, ఇంకా మా పిల్లలకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవ్వలేదండి. కొన్ని చోట్ల అయితే ఎగ్జామ్స్ అయితే అయిపోయి ఆల్రెడీ హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఏంటో మా పిల్లలకి ఈసారి లేట్గా పెట్టారు. ఎయిటీన్త్ నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతూ ఉంటాయండి వీళ్ళకి. ఎయిటీన్త్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు అయితే ఉంటాయండి ఎగ్జామ్స్. ఇంకా ట్వంటీ సెవెన్ తర్వాత మళ్ళీ ఉగాది పండగ అది అయితే వచ్చేస్తుంది. నా ఫేవరెట్ అనమాట ఉగాది పండగ. అన్నట్టు మర్చిపోయాను, ఇవాళ హోలీ పండగ కదండి. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ చపాతీ పిండి అయితే మిక్స్ చేసేస్తున్నాను. చపాతీలోకి ఈరోజు కర్రీ ఏం చేద్దామా అనుకుంటే మా వారు నైటే చెప్పేశారండి, మకానా ఉంది కదా చాలా డేస్ అయిపోయింది అవి వండేసే అని చెప్పేసి. పిల్లలు స్నాక్స్ కింద తింటారేమో అని తెచ్చారు, కానీ వీళ్ళు ఏంటంటే స్నాక్స్ కింద కన్నా ఇలా కుర్మాలాగా చేస్తేనే ఇష్టంగా తింటున్నారు. స్కూల్కి కూడా పట్టుకెళ్తానికి అది బాగుంటుందని చెప్పేసి ఇంకా ఈ ఫూల్ మకానా కుర్మానే చేస్తున్నాను ఎక్కువ ఈ మధ్య. చపాతీ చేసినప్పుడల్లాను చపాతీలోకి బాగుంటుంది, అలాగే ఇంకా మనం పులావ్ చేసుకుంటాం కదా దాంట్లో కూడా బాగుంటుంది. ఆల్రెడీ కర్రీ ఒకసారి వీడియో అయితే షేర్ చేసుకున్నాను, ఇంకొకసారి లైట్గా చెప్పేస్తున్నాను చూసేయండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకుని ఇవైతే డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఇలాగైతే సాఫ్ట్గా అవుతాయి. దాని తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని దాంట్లో చెక్క, లవంగా, అలాగే బిర్యానీ ఆకు, సాజీరా అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అది మంచిగా ఎర్రగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. దాని తర్వాత వచ్చేసి టమాటో ప్యూరీ అయితే వేస్తున్నానండి. నేను వచ్చేసి ఒక మూడు పెద్ద టమాటాలు అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ప్యూరీ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. దాంట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఈ టమాటో పేస్ట్ ఇదంతా పచ్చివాసన పోయేదాకా మంచిగా మగ్గించుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. అలాగే నేను పక్కన అయితే మిక్సీ గిన్నెలో ఒక రెండు స్పూన్లు నువ్వులు, అలాగే ఒక రెండు స్పూన్లు పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి అయితే పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుని ఇక్కడ టమాటో ప్యూరు అలాగే వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయిందండి. వేగిపోయాక మనమైతే ఆల్రెడీ మిక్సీ పట్టుకుంది ఉంది కదండి, రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్లు పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ అయితే వేసుకుని ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకున్నానండి. చూసారా, ఇది కూడా వేసుకుని మంచిగా మగ్గించుకో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటూ ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కొంచెం బాగా వేయించుకోవాలండి. కర్రీ టేస్ట్ అనేది ఇవన్నీ వేయించుకోవటంలోనే ఉంటుంది. కొంచెం సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. మరి హైలో పెట్టేస్తే ఏంటంటే సరిగ్గా కుక్ అవ్వదు, కిందేమో మాడిపోతుంది. చూసారా, ఇలా మంచిగా వేగుతుందండి, ఒక ముద్దలాగా రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మనకి కావాల్సినన్ని స్పైసెస్ అయితే వేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం అండి మన టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగైతే ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ కావాలని అయితే అడుగుతారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకో స్పైసెస్ అన్నీ బాగా పట్టించాక ఇప్పుడు వచ్చేసి ఒక రెండు స్పూన్ల పెరుగు అయితే వేసుకున్నానండి. పెరుగు కూడా వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలాగా పెరుగు వేయడం వల్ల ఏంటంటే ఇదంతా ఒక కన్సిస్టెన్సీకి వచ్చి మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం సేమ్ హోటల్స్లో అది తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. నేను దీంట్లోనే కొంచెం చికెన్ మసాలా అలాగే కొంచెం లైట్గా ధనియాల పొడి కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది చూసారా. పెరుగు అయితే యాడ్ చేసుకున్నాక ఇలాగ క్రీమీ స్ట్రక్చర్లోకి అయితే వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న మఖానా అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగా ఇలా మిక్స్ చేసుకుంటే ఏంటంటే ఈ గ్రేవీలో ఇది చక్కగా పడుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము ఈ కర్రీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు కొంచెం లిక్విడ్గా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి, కొంచెం థిక్ గ్రేవీ కావాలంటే కొంచెం థిక్గా వేసుకోండి. ఇలాగా మఖానా అంతా మునిగే వరకు వేసుకున్నాను నేను. ఫస్ట్లో మనం వాటర్ ఏం కానీ ఇలా పైకి అయితే తేలుతూ ఉంటాయండి మఖానా. కొంచెం కుక్ అయ్యంగానే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇది చూసారా, ఇప్పుడైతే ఇలా తేలుతున్నాయి కదా, నేను గ్రేవీ ఉడికాక చూపిస్తాను. చూసారా, ఇలా గ్రేవీ అయితే మగ్గిపోయింది, చక్కగా లోపలికైతే వెళ్ళిపోయినాయి, సాఫ్ట్గా అయిపోతాయండి. ఈ ఈ టైంలో వచ్చేసి మీ దగ్గర కస్తూరి మేతి అంటే ఉంటే కనుక వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. లేకపోతే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇంక నేనైతే ఆల్రెడీ చపాతీ అయితే చేసి పెట్టేశాను కదా, ఇంకా దాన్ని అయితే ఇలా ఉల్లిపాయ అయితే ఇచ్చేసాను మా వారికి. మఖానా కుర్మాలోకి ఉల్లిపాయ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా బ్రేక్ఫాస్ట్ సెక్షన్ అంతా అయిపోయిన పని అయ్యాక పైకి అయితే వెళ్ళానండి. వర్క్ అయితే జరుగుతుంది. ఈ ఛానల్ పెట్టేసి చాలా నాళ్ళు అయిపోయిందండి, ఒక మూడు నెలలు అయిపోయింది. దాంట్లో అయితే చక్కగా బర్డ్ అయితే వచ్చి ఇలా గూడైతే కట్టుకొని ఇలా ఎగ్స్ అయితే ఉన్నాయండి దాంట్లో. మేము మళ్ళీ అది వచ్చి నెతుక్కుంటుందేమో అని చెప్పేసి ఇలా బయటికి తీసుకొచ్చి పెట్టామండి. పిచ్చుకలది అనుకుంటే ఈ గూడు ఎంత బాగుందో చూడటానికి. మూడు అయితే ఉన్నాయండి ఎగ్స్. ఫోన్లో కొంచెం పెద్దగా కనపడుతున్నాయి కానీ చిన్నగానే ఉన్నాయి. అదిగోండి వర్క్ అయితే జరుగుతూ ఉండి ఆ పైన ఛానల్ ఉన్నాయి కదా, అక్కడైతే పెట్టుకుంది చక్కగా గూడు. ఈ రోజైతే వచ్చారండి సీలింగ్ అయితే వేయటానికి. సీలింగ్ వర్క్ కోసమే మిగతా పనులన్నీ ఆపేసామండి. ఇంకా టైల్స్ వేసే వాళ్ళు అయితే సీలింగ్ వేయించాక వచ్చి టైల్స్ వేస్తామని అయితే చెప్పారు. ఇంకా అందుకే వీళ్ళని అయితే అడుగుతుంటే వన్ మంత్ నుంచి పాపం వీళ్ళు కూడా బిజీగా ఉండి రాలేకపోయారు. ఇంకా ఇవాళ నుంచి అయితే వచ్చారు. ఇంకా ఒక త్రీ డేస్ అయితే సీలింగ్ వేస్తే అయిపోతుందండి. అయిపోయింది కూడా. ఈ వీడియో పెట్టేసరికి నేను లాస్ట్లో వచ్చేసి మొత్తం మా ఇంటి సీలింగ్ అయితే పెడతాను, క్లిప్ అయితే యాడ్ చేస్తాను, ఎండ్ వరకు చూడండి వీడియో.
ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఈ సీలింగ్ పని అనేది చాలామంది వాళ్ళ వాళ్ళ ఆప్షన్స్ని బట్టి వేయించుకుంటూ ఉంటారండి. చాలామంది ఏంటంటే పీఓపీలు అవి చేయించుకుంటూ ఉంటారు. ఇప్పుడు వచ్చేసి కొత్తగా ఈ పీవీసీ సీలింగ్ అనేది వేయించుకుంటున్నారు. ఇదైతే లుక్ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి ఇంక ఇది వేయించుకుంటున్నాం మేము. అలాగే మెయింటెనెన్స్ కూడా జీరో అయితే ఉంటుందండి దీనికి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఆ సీలింగ్లోకి లైట్స్ అయితే కావాలి, ఇంకా అవి అయితే తీసుకోవటానికి వెళ్తున్నాం మేము. ఎండ చూసారా అసలు మిట్ట మధ్యాహ్నం మే నెలకు వచ్చేసామా అన్నట్టుందండి నిజంగా ఎండ అయితే. అసలు మాడిపోయాం మేము ఆ రోజు బయటకు వెళ్ళొచ్చి. మేమైతే బయటకు వెళ్తున్నాం అనమాట లైట్లు అవి తీసుకురావటానికి. ఇంకా అది చెప్పాను కదా, వీటికైతే మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి పీవీసీ సీలింగ్స్కి అయితే. అదే మనం పీఓపీలు అవి చేయించుకుంటుంటే పెయింట్స్ వేసినప్పుడల్లా మళ్ళీ దానికి కూడా పెయింట్స్ అవన్నీ వేస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటుందన్నమాట ఆ సీలింగ్ అనేది. ఇంకా అందుకే మేము ఇదే వేపిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి లైట్స్ అయితే చూస్తున్నాము. నాకైతే స్క్వేర్ది బాగుంటుందేమో అనిపించింది, కానీ వాళ్ళు అన్నారు స్క్వేర్ షేప్ ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిందండి, ఇప్పుడు అందరూ రౌండ్ ఏ వేస్తున్నారు అన్నారు. ఇక్కడ అందుకే చూస్తా ఇలా చెక్ చేపిస్తుంటే నాకు చిన్నప్పుడు అయితే గుర్తొచ్చినాయి. చిన్నప్పుడు బల్బులు తీసుకోవడానికి వెళ్తే షాప్కి ఇలా చెక్ చేసి ఇచ్చేవాళ్ళు కదా వాళ్ళు, ఆ సీన్ అయితే గుర్తొచ్చి నవ్వుకున్నాను. ఇక్కడ వచ్చేసి మల్టీ కలర్స్ అలాగే నార్మల్ వైట్ ఇలా అయితే తీసుకున్నామండి. రూమ్స్లోకి వచ్చేసి వైట్ ఒకటే తీసుకున్నాము, హాల్లో ఒకటే మల్టీ కలర్స్ అయితే తీసుకున్నాము. అవి కూడా ఫిఫ్టీన్ ఓట్స్, హాల్లోకి అయితే ఫిఫ్టీన్ ఓట్స్ తీసుకున్నాము, రూముల్లోకి వచ్చేసి ట్వెల్వ్ ఓట్స్ అయితే తీసుకున్నాము. సరిపోతుంది లైటింగ్ అదంతా చాలా మంచిగా వస్తుందని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకున్నామండి. ఇది ఒక్కొక్కటి వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా పడింది లైటు. ఇంకా తీసుకున్నవన్నీ అయితే ఇలా చెక్ చేయించుకొని అయితే తీసుకోవాలి. మళ్ళీ ఏంటంటే ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఏదన్నా అయితే మళ్ళీ రిటర్న్ తీసుకోవటానికి పేచీ పెడతారు కదా, ఇంకా అన్నీ చెక్ చేయించుకుని ఇంకా తీసుకున్నామండి. బాక్స్కి అయినాయి. ఇప్పుడైతే ఇవి తీసుకుని మళ్ళీ బయటకు అయితే వెళ్ళాలి. టైల్స్ చూడటానికైతే వెళ్దాం అనుకున్నాము, ఎందుకంటే టైల్స్ కూడా ఈ సీలింగ్ పని కంప్లీట్ అయిపోగానే మళ్ళీ టైల్స్ కూడా వేయించేద్దాం అనుకున్నాము. ఇంకా అందుకని టైల్స్ చూడటానికి అయితే వెళ్తున్నామండి. నాకేంటంటే ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయనుకోండి కన్ఫ్యూజన్ అయిపోతుంది, అందుకే నేను ఫాస్ట్గా చూస్ చేసుకుంటాను ఏదైనా కూడా, మళ్ళీ ఇది కాదు అది, అది కాదు ఇది అని అంటే అనుకుంటామని చెప్పేసి. ఇక్కడ టైల్స్లో కూడా అలాగే చాలా వెరైటీస్ ఉన్నాయి. నాకు ఏది తీసుకోవాలో ఏంటని కన్ఫ్యూజన్గా ఉంది. ఇది అప్పుడే రెండోసారి, అప్ ఎప్పుడో ఒక మూడు నెలల కింద ఒకసారి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను చూడండి. ఇక్కడైతే నేను వైట్లో తీసుకున్నాను, మిల్క్ వైట్లోది. ఇది ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇదేనండి. మార్బుల్ షేడ్ అయితే వచ్చింది దానికి, బాగుంది. ఇంకా అది తీసుకున్నాను. అలాగే వాష్రూమ్లోకి బయట ఏమంటారు బయట లాన్లో కూడా ఇంకా తీసుకున్నాను. మొత్తం అన్నీ మనమైతే సెలెక్షన్ చేసి అక్కడ పెట్టేసి వచ్చామండి. ఇంక మనం చెప్పిన రోజుకి వాళ్ళు అయితే వచ్చేసి ఫిక్స్ చేస్తారు. వాళ్ళు అయితే వచ్చి మెజర్మెంట్స్ అవి తీసుకున్నారు ఇంటికి ఆల్రెడీ. ఇంకా మన ఇంటికి సరిపడా మెటీరియల్ అంతా వాళ్ళు అయితే తీసుకొచ్చేస్తారు, తీసుకొచ్చేస్తామన్నారు. చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే. ఇది వరకటి మీద ఇంకా ఎక్కువ వెరైటీస్ అయితే వచ్చినాయి టైల్స్కి అయితే. ఇంకా వాల్ టైల్స్, పార్కింగ్ టైల్స్ ఇందులో కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా వాల్ టైల్స్ అయితే చాలా బాగున్నాయి. మాకు కావాల్సినవి అయితే సెలెక్షన్ చేసేసుకున్నాము. సెలెక్షన్ చేసేసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. ఇంక ఇంటికి వచ్చాక మా ఇంటి సీలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నాను కదా, ఇదైతే బెడ్రూమ్లో అయితే ఇలా వచ్చిందండి. ఇవన్నీ మనకి నచ్చినవి మనమే సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా సెలెక్షన్ చేసుకున్నాను, బెడ్రూమ్స్లో ఇలా బాగుంటుంది డీసెంట్గా అని చెప్పేసి. నెక్స్ట్ ఇదంతా వచ్చేసి డైనింగ్ హాల్లో వచ్చేసి ఇలా గోల్డ్ వుడ్ కలర్ వేయించాము. వంటింట్లో ఓన్లీ వుడ్ కలర్ ఒకటి వేయించాము. హాల్లో డైనింగ్ రూమ్లో వచ్చేసి సేమ్ అయితే వేయించామండి. హాల్లో వచ్చేసి ఇలా స్టెప్ అయితే వస్తుంది. ఇంకా ముందు ముందు వీడియోలు ఇంకా క్లియర్గా అయితే చూపిస్తానండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.